Hello guys, welcome back to the day to day review. Bigg Boss season ఎయిట్లో ఎపిసోడ్ నెంబర్ ఎయిటీన్. ఈ ఎపిసోడ్లో అయితే చెప్పుకోదగ్గ పాయింట్స్ అయితే కొన్ని ఉన్నాయి. వాటి గురించి వాళ్ళ క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మెయిన్ కంటెంట్లోకి వెళ్ళే ముందు ఒకే ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. నా రివ్యూ మీకు జెన్యున్గా అనిపిస్తేనే లైక్ కొట్టి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం ఎంకరేజ్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా మెయిన్ కంటెంట్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ పాయింట్ వచ్చేసి సోనియా సంచాలక్గా తీసుకున్న డెసిషన్ కరెక్టా రాంగా మాట్లాడుకుందాం. ఇదైతే కొంచెం జాలితో ఇచ్చిందనే చెప్పాలి నిఖిల్కి. ఎందుకంటే క్లియర్గా వినండి, టాస్క్ ఏందో అందరికీ తెలుసు. ఒక సర్కిల్లో నిలబడి వాళ్ళకి ఇచ్చిన బెలూన్స్ని స్టిక్స్తో పగలగొట్టాలి అండ్ ఆ బెలూన్స్ వాళ్ళకి అటాచ్ చేసి ఉంటాయి. గేమ్ స్టార్ట్ కాకముందు సోనియా ఎప్పుడు చెప్పలేదు లైన్ క్రాస్ అవ్వకూడదు అనేది. కానీ గేమ్ మధ్యలో వాళ్ళిద్దరు బలంగా స్టిక్స్తో బెలూన్స్ కొట్టడం వల్ల చాలా వరకు బెలూన్స్ అని బయటకు వెళ్ళిపోయింది లైన్ దాటి. అభయ్ నవీన్ ఏమనుకున్నాడంటే, నా బెలూన్స్ కంటే నిఖిల్ బెలూన్స్ ఎక్కువ బయటకు వెళ్ళిపోయినాయి, ఇంకా నా ఒంటి మీద ఉన్న బెలూన్స్ని నేను కాపాడుకుంటే చాలు అన్న ఉద్దేశంతో ఆ లైన్ దాటి బయటకు వెళ్ళిపోయాడు. సోనియానేమో బయటికి వెళ్ళొద్దు బయటికి వెళ్ళొద్దు, ఆ బెలూన్స్ నేనే లోపలికి నెడతాననేసి పాపం బెలూన్స్ లోపలికి నెడతానే ఉంది. అండ్ అభయ్ నవీన్ అయితే బయటకు వెళ్ళిపోయి నేను రాను, నేను ఇంతే ఉంటాను, ఇది నా స్ట్రాటజీ, నా ఆట, నువ్వు ఎవరు చెప్పడానికి అనేసి సోనియా నడుస్తూ ఉన్నాడు. కానీ నిఖిల్కి మాత్రం ఇక్కడ చాలా దారుణాలు అయితే జరిగినాయి అని చెప్పాలి. ఎందుకంటే తనకు స్టార్టింగ్లోనే తన స్టిక్ విరిగిపోయింది అండ్ సెకండ్ ఇంకో స్టిక్ తెచ్చిచ్చారు, అది విరిగిపోయింది. అండ్ తనైతే సంచాలకు చెప్పిన మాట అయితే అసలు జవదాటలేదు, ఆ లైన్లోనే ఉంటున్నాడు. బెలూన్స్ చేతిలో లేకపోయినా కొట్టడానికి కర్ర లేకపోయినా సంచాలక నిర్ణయం అయితే దాటలేదు. సో ఇదైతే ఆమె ఈ పాయింట్స్ అన్ని కన్సిడర్ చేసి నిఖిల్కి అయితే ఇచ్చింది. మరి సోనియా ఈ నిర్ణయం తీసుకోవడం కరెక్టా అంటే అభయ్ నవీన్ తన రూల్స్ అయితే పాటించలేదు. గేమ్ ముందు చెప్పని గేమ్ మధ్యలో చెప్పని సంచాలక ఒక రూల్ పెట్టింది, అది కూడా ఇద్దరికి సేమ్ రూల్ పెట్టింది తప్ప నిఖిల్కి ఒక రూల్ నిఖిల్కి ఒక రూలు అభయ్ నవీన్కి ఒక రూల్ పెట్టలేదు, ఇద్దరికి ఒకటే పెట్టింది. సో నిఖిల్ ఏమో ఆ రూల్ని పాటించాడు, అభయ్ నవీన్ ఏమో నేను విన్నాను నేను ఇంతే చేస్తాను అన్నట్లు మాట్లాడాడు. నిఖిల్కి స్టిక్ తెచ్చిచ్చారు, అది విరిగిపోయింది. తర్వాత ఇంకో స్టిక్ తెచ్చారు, అది విరిగిపోయింది. ఇంకా తర్వాత ఇంకో స్టిక్ రాలేదు, ఆ విరిగిన స్టిక్తోనే ఎట్లా ఆడదామని ట్రై చేశాడు. అండ్ ఈ పాయింట్స్ అన్ని కన్సిడర్ చేసుకొని అండ్ ఇంకో మెయిన్ పాయింట్ ఏంటంటే గేమ్లో ఎవరో ఒకరు విన్ కావాలి, ఎవరో ఒకరు విన్ కావాలి కాబట్టి కొంచెం నిఖిల్కి కొంచెం స్టిక్స్ విరిగిపోయినాయి అండ్ అభయ్ నవీన్ ఇటు పక్క రూల్స్ క్రాస్ చేశాడు కాబట్టి నిఖిల్కి ఇచ్చింది. నాకైతే ఈ డెసిషన్ కరెక్టే అనిపించింది. అభయ్ నవీన్కి ఒకవేళ విన్నింగ్ ఇచ్చినా కానీ దా ఆ విన్నింగ్ని నిఖిల్కి ఇచ్చిన విన్నింగ్తో కంపేర్ చేసుకుంటే నిఖిల్కి ఎక్కువ వర్త్ అనిపిస్తుంది కాబట్టి నాకైతే ఈ డెసిషన్ కరెక్టే అనిపించింది. మరి మీ అభిప్రాయం మీద కామెంట్ చేయండి. సెకండ్ పాయింట్ వచ్చేసి విష్ణుప్రియ వర్సెస్ prerana, వీళ్ళిద్దరిలో ఎవరు కరెక్టో మాట్లాడుకుందాం. prerana దోశలు వేస్తుంది, మణికంఠ కూడా దోశలు వేస్తున్నారు. విష్ణుప్రియ వచ్చి రెండు దోశలు అడిగింది, మణికంఠ ఒక దోశ వేసాడు, prerana ఒక దోశ వేసింది. సో తర్వాత సడన్గా విష్ణుప్రియ వెళ్ళి ఒక దగ్గర కూర్చొని ఏడుస్తూ ఉంది. ఇంకా అందరూ వచ్చారు, అందరూ వచ్చేసి ఏమైంది ఏమైంది అంటే నేను తను దోశ అడిగాను, తను దోశ వేసిన విధానం నాకు నచ్చలేదు, అది నేను తీసుకోలేకపోతున్నాను. తను దోశ ఎలా వేసిందంటే ఇట్లా ఇట్లా ఏదో చీదరపడుతూ ఏదో కుక్కకి విసిరేసినట్టు విసిరేసింది అన్నట్టు చెప్పింది. బట్ నేను లైవ్లో చూశాను అండ్ ఎపిసోడ్లో కూడా క్లియర్గా జూమ్ చేసి చూశాను, పాస్ చేసుకుని స్లో మోషన్లో. తనైతే సింపుల్గానే వేసింది తప్ప అట్లా చీదర పడలేదు, విసిరి కొట్టలేదు. విష్ణుప్రియ మాత్రం నిన్న డ్రామా క్వీన్ అబ్బా, అస్సలు ఎంత డ్రామా క్రియేట్ చేసిందంటే విష్ణుప్రియ ఇదంతా కావాలనే చేసింది, ఈ డ్రామా మొత్తం కావాలనే చేసింది. ఎందుకంటే లోపల దోశలు తినేది వచ్చి బయటకు వచ్చి ఆడవలసిన పని ఏంది, ఏడ్ చేసి అందరి అటెన్షన్ గ్రాప్ చేసింది, వాళ్ళ ముందు preranaని ఏదో ఒక నెగిటివ్ చేయాలని చేసేసింది, ఇట్లా ఇట్లా చేసింది అనేసి. అండ్ హౌస్ మేట్స్ అంతా prerana ముందు వెళ్ళి ఇట్లా అడిగేసరికి preranaకి ఏం మాటలు అర్థం కాలే. ఎందుకంటే ఏంది ఇంతమంది సడన్గా వచ్చారు, ఇంత డ్రామా ప్లే చేసింది అసలు ఏంది అనేసి ఆమె ఒక షాక్లో ఉండిపోయి వాళ్ళు అడిగే మాటల్ని డైవర్ట్ చేస్తుంది తప్ప తను ఎక్స్ప్లెయిన్ చేయట్లా. జనాలు ఇది చూసి prerana తప్పు అనుకుంటున్నారు కానీ కానీ prerana తప్పులేదు, విష్ణుప్రియనే డ్రామా ప్లే చేసింది. మణికంఠ క్లియర్గా చెప్పాడు, prerana వచ్చేసి మణికంఠ నువ్వు చూసావు కదా దాని దోశ ఎలా వేసింది, ఇట్లా ఇట్లా వేసింది అంటే వేసేటప్పుడు నేను దోశను చూశాను కానీ ఆమె మొహాన్ని చూడలేదని క్లియర్గా చెప్పాడు. మణికంఠ ఏమైనా మాట్లాడితే క్లియర్గా ఉంటాడు అబ్బా, ఖచ్చితంగా మాట్లాడతాడు. నాకు మణికంఠలో బాగా మణికంఠలో బాగా నచ్చింది. మణికంఠ గురించి తర్వాత ఇంకో పాయింట్ మాట్లాడదాం. preranaకి విష్ణుప్రియకి జరుగుతున్న గొడవలో మణికంఠ ఇద్దరికి సర్దు చెప్దామనేసి నచ్చ చెప్తున్నాడు, కానీ ఆ విషయం preranaకు నచ్చలా. prerana పాయింట్ ఏంటంటే, ఒరే నేను ఏ తప్పు చేయలేదు, నన్ను ఎట్లా నువ్వు సర్దుమను చెప్తావు అంటే నాకు ఎట్లా సర్ది చెప్తావు, నేను ఏ తప్పు చేయలేదు, నా గురించి మాట్లాడొద్దు అంటది. మణికంఠనేమో మీ ఇద్దరి మధ్య గొడవ ఆపడానికి నేను ట్రై చేస్తున్నాను అందుకే మాట్లాడుతున్నాను అంటే నువ్వు మాట్లాడొద్దు ఎందుకంటే నేను తప్పు చేయలేదు అనేసి prerana అంటుంది. ఇక్కడ prerana అట్లా prerana పాయింట్ కరెక్టే, కానీ చెప్పే విధానం కరెక్ట్ కాదు. ఏ పో నువ్వు పో, మర్యాద పో, నేను ఎంతే పో అన్నట్టు మాట్లాడదు, అదే అదై అదైతే కరెక్ట్ కాదు. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి నిఖిల్ గురించి మాట్లాడుకుందాం. ఆ స్విమ్మింగ్ పూల్ టాస్క్లో సోనియా కింద పడింది, మీకు గుర్తే ఉండి ఉంటుంది. ఆ రోజు సోనియా కింద పడ్డప్పుడు నిఖిల్ వెళ్ళేసి వేరే హౌస్ మేట్స్ దగ్గర, యష్మి టీం దగ్గర, మచ్చా ఫిజికల్ వద్దు మచ్చా, వేరే ఆర్టిస్ట్ మచ్చా, ఏమన్నా అవుతే ఎవడో రెస్పాన్సిబిలిటీ, మనకు ఆఫర్లు రావురా బయట అనేసి చాలా ఇదిగా మాట్లాడాడు. అప్పుడు నేను కూడా టెంప్ట్ అయ్యాను, అరే ఇంత మంచిగా మాట్లాడాడు ఏంది పాపం అనేసి. టెంప్ట్ అంటే మళ్ళీ అట్ట అనుకోకండి. అయితే నిన్న జరిగిన పద్మావతి ఎగ్స్ టాస్క్లో మాత్రం మణికంఠను విసిరేశాడు. మణికంఠ ఇక్కడ తగిలింది గట్టిగానే, కానీ ఇక్కడ మణికంఠ ఒక డ్రామా ప్లే చేశాడు, దాని గురించి తర్వాత మాట్లాడదాం. ఇక్కడ నిఖిల్ గురించి మాట్లాడుకున్నట్లయితే సోనియా విషయంలో ఏదన్నా జరిగినప్పుడు, ఇష్యూ జరిగినప్పుడు ఒక ఫ్రెండ్గా వెళ్ళేసి ఇనిషియేటివ్ తీసుకుంటాడు నిఖిల్. కానీ వేరే వాళ్ళ దగ్గర జరిగినప్పుడు నిఖిల్ పట్టించుకోడు, వాళ్ళని ఓదార్చడము ఇట్లాంటివి చేస్తాడు తప్ప ఆ పాయింట్ గురించి మాట్లాడు. ఓకే సోనియా అంటే నిఖిల్ ఫ్రెండ్ కాబట్టి మాట్లాడతాడు, ఆ రైట్ ఉంది ఆయన ఫ్రెండ్ కాబట్టి. కానీ సోనియా దగ్గర ఎట్లాంటి ఇష్యూ వచ్చిందో సేమ్ నిఖిల్కి అదే ఇష్యూ వేరే వాళ్ళతో వస్తే సోనియా దగ్గర ఎట్లా మాట్లాడు అట్లా మాట్లాడు. ఫిజికల్ అవుతా మచ్చా, సోనియా దగ్గర ఏమో సోనియాకి దెబ్బ తగిలితే ఫిజికల్ అవ్వను అంటాడు, వేరే వాళ్ళకి ఇదే జరిగితేనేమో నేను ఫిజికల్ అవుతా అంటాడు. అంటే మీకు తగిలితే దెబ్బ, పక్కన వాళ్ళు తగిలితే ముద్ద కాదు కదా. నిఖిల్ నాగమణికంఠని విసిరేసినప్పుడు మణికంఠ వెళ్ళి నేలకు తగిలాడు. ఇక్కడ మనం క్లియర్గా అబ్జర్వ్ చేయాలి, మణికంఠ డ్రామా ప్లే చేశారు. నేను క్లియర్గా చెప్తాను ఎట్లా అంటే, సోనియా కూడా కింద పడింది, మణికంఠ కూడా కింద పడ్డ. సోనియా పడ్డంతో పోలిస్తే మణికంఠ ఏం గట్టిగా పడలా, మణికంఠ కంటే సోనియానే గట్టిగా పడింది. కానీ సోనియా లేచి నిలబడగలిగింది. మణికంఠ మాత్రం అమ్మ గజని అయిపోయాడు, ఇట్ట అనుకుంటున్నాడు, ఇట్ట అన్నాడు, ఆహా డ్రామా ప్లే చేశాడు కాసేపు, హైలైట్ అదైతే. సరే నిజంగానే గట్టిగా తగిలిందా ఆ గ్రాస్ అట్లాంటిదంటే కాదు. ఇంతకుముందు సీజన్స్లో కానీ లేకపోతే ఈ సీజన్లో ఇంతకుముందు జరిగిన టాస్క్ల్లో కానీ అక్కడ పడి పడి ఆడిన రోజులు ఉన్నాయి. అది మెత్తగా ఉంటుంది గ్రాస్, తగలదు. ఓకే మణికంఠ దెబ్బ తగిలింది అనుకుందాం, మణికంఠ డ్రామా ప్లే చేయలేదు అనుకుందాం. బట్ వెంటనే బిగ్ బాస్ అయితే మెడికల్ రూమ్కి వెళ్ళమన్నాడు. మరి అక్కడ ఏం జరిగిందో చూపించలేదు. మళ్ళీ వచ్చాడు. అభయ్ నవీన్ అంటున్నాడు, మణికంఠ నువ్వు వాడొద్దు, మేము నీకేమన్నా అయితే మళ్ళీ కష్టం అవుతుంది, నీ కళ్ళు తిరిగినాయి అంటున్నావు కదా, తలకి దెబ్బ తగిలింది అంటున్నావు కదా, కొంచెం రెస్ట్ తీసుకో అన్నట్టు మాట్లాడాడు. నేను ఆడతాను కూడా చెప్పట్లా, సీదా వెళ్ళిపోయాడు. ఆ గోడ దగ్గర అడిగి తిరిగి నిలబడ్డాడు, ఏడుతున్నాడు. అభయ్ నవీన్ అని వెళ్ళి, అరే నేను నీ మంచి కోసం చెప్పాను రా, నీకు బాగాలేదన్నావు కదా, తలకి దెబ్బ తగిలింది అన్నావు కదరా, కొంచెం రెస్ట్ తీసుకున్న తర్వాత ఆడమని చెప్పాను రా అని అభయ్ నవీన్ అంటే వెంటనే ఏడ్చుకుంటూ నేను ఈ బిగ్ బాస్ గెలవాలి, నాకు నా పిల్లం పిల్లలు కావాలి అంటాడేంది? ఎవడు అడిగాడు నిన్ను? ఆట గురించి ఆడినప్పుడు ఆట గురించి మాట్లాడాలి కానీ నీ పర్సనల్ లైఫ్ గురించి ఎవరు అడిగారు అసలు నిన్ను? మణికంఠ అయితే మళ్ళీ స్టార్ట్ చేశాడు అబ్బా ఎమోషనల్ గేమ్. జనాల్ని ఎమోషనల్గా డ్యామేజ్ చేస్తే ఓట్స్ పడతాయి అనుకున్నాడు. ఫస్ట్ వారంలో ఒక రెండు రోజులు చేసినందుకే జనాలు మూడో ప్లేస్లో నిలబెట్టారు. ఇప్పుడు ప్రెజెంట్ నువ్వు ఇట్లానే ఒక one week two week continue చేశారంటే నీకు ఐదో వారంలో ఆరో వారంలో ట్రోఫీ చేతిలో పెడతారు ఖచ్చితంగా ఆడియన్స్. అంత ఎమోషనల్గా ఉన్నారు ఆడియన్స్ కూడా. ఏదన్నా మాట్లాడితే ఆ గేమ్ గురించి మాట్లాడాలి కానీ నీ పెళ్ళం పిల్లల గురించి ఎవరు అడిగారు? అండ్ అంటే ఏమనంటే నేను ఈ కప్పు గెలవాలి, నా పిల్లల పిల్లల కోసం ఎమోషనల్ డ్యామేజ్ చేస్తే అంటే నీ కోసం మిగతా హౌస్ మేట్స్ అందరూ ఆ కప్పు నీ చేతిలో పెడతారా? అంటే మేమే కావాలని ఎలిమినేట్ అవుతామని వాళ్ళకి వాళ్ళు ఎలిమినేట్ అవుతారా? కాదు కదా. నువ్వు ఆడాలి, గెలవాలి, అప్పుడు నీకు ట్రోఫీ వస్తుంది, నీ పిల్లం పిల్లలు నీ చేతిలోకి వస్తారు. అండ్ కొన్నిసార్లు నువ్వే నాకు ఎమోషన్స్ వద్దు, నాకు అటాచ్మెంట్స్ వద్దు, నాకు రిలేషన్స్ వద్దు, నా పిల్లం పిల్లలు వద్దు అంటావు. మళ్ళీ ఒక్కోసారి నువ్వే ఏడ్చుకుంటూ నాకు కావాలి అంటావు. నీకే ఒక క్లారిటీ లేదు. బట్ మిగతా విషయాల్లో మణికంఠ చాలా క్లారిటీగా ఉంటాడు గేమ్ పరంగా, టాస్క్స్ పరంగా కానీ ఎవరితో మాట్లాడే విధానంలో క్లియర్ కట్గా ఉంటాడు, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు తన పాయింట్. నాకైతే అది బాగా నచ్చింది. కానీ ఎమోషనల్ డ్యామేజ్ ఒక్కటి చేయకుండా ఉంటే ఆడియన్స్ని బాగుంటుంది అనేసి నా అభిప్రాయం. శేఖర్ బాషా గారు అన్నట్టు యుద్ధానికి వెళ్ళినప్పుడు ఎదుటి వాళ్ళు బాణాలు వేస్తున్నారని వేయొద్దు, నా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఇది అనేసి అంటావా అన్నట్లు ఉంది. అట్లా నువ్వు గేమ్కి వచ్చినప్పుడు గేమ్ ఆడాలి కానీ నీ పర్సనల్ లైఫ్ అనేది ఎవరికీ అవసరం లేదు ఇక్కడ.
నెక్స్ట్ పాయింట్ వచ్చేసి పృథ్వీ గేమింగ్ స్టైల్. చెత్త game, worst game, worst contestant, worst మాట్లాడే బిహేవియర్, అసలు చండాలం. నాకైతే యష్మి తర్వాత హౌస్లో ఒక చండాలమైన పర్సన్ ఉన్నారంటే పృథ్వీ పేరే చెప్తా. నిన్న జరిగిన పద్మావతి గే ఎక్స్ టాస్క్లో వేరే వాళ్ళని డిఫెన్స్ వాళ్ళ టీంని డిఫెన్స్ చేసుకునే ప్రయత్నంలో వేరే వాళ్ళు చెక్స్ లాక్కుంటున్నప్పుడు అందరూ ఒక మాదిరి కాళ్ళు పట్టుకొని చేతులు పట్టుకొని పక్కగా లాగుతుంటే పృథ్వీ మాత్రం గొంతు పట్టుకొని లాగుతున్నాడు. అక్కడ ఆదిత్య ఓం గారికి అయితే చాలా కోపం వచ్చింది. కోపమే కాదు, తను ఎంత ఆయాసపడుతున్నాడంటే తను ఎంత గట్టిగా ఎట్లా హోల్డ్ చేస్తే తను అంత ఆయాసపడతా మాట్లాడుంటాడు. సరే నువ్వు పట్టుకోలేదు అనుకున్నాం, కానీ క్లియర్గా పట్టుకున్నాడు. ఒకవేళ పట్టుకోలేదు అనుకున్నాం, ఆయన వయసుకు రెస్పెక్ట్ ఇచ్చైనా కానీ ఆయన అని మాట్లాడాలి, లేకపోతే అన్నా అని మాట్లాడాలి. అంతేగాని వాడు వీడని మాట్లాడుతున్నాడు. దాదాపు ఫిఫ్టీ ఇయర్స్ ఏజ్లో ఉన్న ఆదిత్య ఓం గారిని చూసి వాడు వీడు అంటున్నాడు. అండ్ కొన్ని ఎఫ్ వర్డ్స్ కూడా యూజ్ చేశాడు ఇట్లా అని, ఏదో ఎఫ్ వర్డ్స్ కొన్ని, అది బీప్ సౌండ్ వచ్చింది. కొన్ని బూతులు కూడా మాట్లాడాను నేను టాస్క్లో. అండ్ తన అగ్రెసివ్, నేను ఇంతే వైలెంట్గా ఆడతా, అగ్రెసివ్ కూడా కాదండి వైలెంట్గా ఆడతా, వైలెంట్గా ఆడతా అనేసి బల్ల గుద్దు చెప్తున్నాడు. అంటే బల్లేం వద్దులేదులే, ఖచ్చితంగా వైలెంట్గానే ఆడతా అని చెప్తున్నాడు. నా నేచర్ ఇది అంటున్నాడు. అగ్రెషన్ అగ్రెషన్ ఉండాలి కానీ గెలవడానికి ఉండాలి, కానీ పక్కన వాళ్ళు ఓడించడానికి కాదు. పృథ్వీ గేమింగ్ స్టైల్ ఎట్లా ఉంటుందంటే ఇప్పుడు దాకా జరిగిన త్రీ వీక్స్లో తన గెలుద్దాం అని ఆడిన ఆట ఒక్కటి కూడా లేదు, అన్నీ పక్కన వాళ్ళని ఓడించే ఆటలే ఉన్నాయి. సో అందుకే తను ఏ గేమ్ గెలుచుకుంటా రాలేదు. ఆయనకి యాంగర్ ఇష్యూ ఉంది, నేను వైలెంట్గా ఆడతాను, నా యాంగర్ ఇష్యూ ఉంది, నాకు అదే నా నేచర్, అది యాంగర్ ఇష్యూ అంటాడు. చాలామంది గతంలో చాలా సీజన్స్లో యాంగర్ ప్లేయర్స్ ఉన్నారు. రాహుల్ సిప్లి కానీ ఆయన కోపం అయితే ఇంకా వేరే లెవెల్ ఉంటుంది. ఇంకా సన్నీ ఆడామగాని కూడా చూడ్డు. కానీ వీళ్ళు ఎంతమంది కోపపడినా కానీ వ్యాలిడ్గా కోపపడతారు, ఎక్కడ కోపపడాలో అక్కడ కోపపడతారు, ఆ పాయింట్ మాట్లాడడం కోసం కోపపడతారు తప్ప పృథ్వీలాగా చేసిన తప్పును కప్పుపుచ్చుకోవడానికి కోపపడలా వాళ్ళు ఎప్పుడు. సో వాళ్ళు అందుకే ఒక ప్లేస్లో ఉన్నారు. ఈయన మాత్రం ఈ వారం ఎలిమినేట్ అవుతున్నాడు. ఈయనకింత యాంగర్ ఇష్యూ ఒక మంచి అడ్వాంటేజ్ బిగ్ బాస్ హౌస్లో వినర్ అవ్వడానికి, కానీ సరిగ్గా వాడుకోలేదు కాబట్టి ఈ వారం ఎలిమినేట్ అవుతున్నాడు. ఇంకా అది ఆయన చేతిలో ఆయన చేసుకుంది, ఆడియన్స్ కూడా చేసేది ఏం లేదు. అభయ్ నవీన్ గురించి మాట్లాడుకున్నట్లయితే అభయ్ నవీన్ అవసరాన్ని బట్టి మాట్లాడతాడబ్బా. పృథ్వీ గేమ్ చూసి అభయ్ నవీన్ ఒక స్టేట్మెంట్ అన్నాడు, అంటే ఒక మాట అన్నాడు. ఎట్లా అంటే చెత్త ప్లేయరు పృథ్వీ, వరస్ట్ ప్లేయరు, కోపం ఏంది అని మాట్లాడాడు అభయ్ నవీన్. అభయ్ నవీన్ పృథ్వీ యష్మి టీంలో ఉన్నప్పుడు లాస్ట్ లాస్ట్ వారంలో పృథ్వీ గేమింగ్ స్టైల్ అప్పుడు కూడా ఇట్లానే ఉండేది. కానీ అప్పుడు ఇద్దరు ఒకే టీం కాబట్టి అభయ్ నవీన్ పృథ్వీని ఎంకరేజ్ చేశాడు తప్ప పృథ్వీ నువ్వు ఇట్లా ఆడకూడదు అని చెప్పలేదు. కానీ ఇప్పుడు పృథ్వీ వేరే టీంలో ఉన్నాడు కాబట్టి పృథ్వీ కోపాన్ని ఇప్పుడు చూసి పృథ్వీ అట్లా ఆడొద్దు అంటున్నాడు.
అండ్ అప్పుడు లాస్ట్ వీక్లో యష్మి టీంలో పృథ్వీ, అభయ్ నవీను, శేఖర్ బాషా గారు ఉన్నారు. పృథ్వీ గేమ్ ఆడుతున్నా, కోపంగా ఆడుతున్నా అభయ్ నవీన్ ఎంకరేజ్ చేశాడు. కానీ శేఖర్ బాషా గారు మాత్రం ప్రతి ఒక్కరూ చెప్పారు, మీరు ఆడే విధానం కరెక్ట్ కాదు అనేసి ప్రతి ఒక్కరూ చెప్పారు. మరి అభయ్ నవీన్ అప్పుడు చెప్పలేదు, ఈ రోజు మాట్లాడుతున్నాడు నీతులు. సో ఇక్కడ అంతా మాస్క్ వేసుకొని ఉన్నారబ్బా. సీజన్ టూలో కనుక కోచ్లు కోచ్లు అన్న అంటాడు చూసావా, బిగ్ బాస్ అనేది కపట నాటకం, మాస్క్లు వేసుకొని బతుకుతున్నారు అనేసి. అది మాత్రం ఎవర్ గ్రీన్, నిజంగా అది వాస్తవం. ఎందుకంటే బిగ్ బాస్ టీం కూడా ఆ మాటని కట్ చేయకుండా వేసింది టీవీలో. సో ఆ మాట ఎంత పవర్ఫుల్లో నాకు ఇప్పుడు అర్థమవుతుంది. సో ఇదండి ఈరోజు టాపిక్ అయితే. ఈ రివ్యూ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ నన్ను సపోర్ట్ చేయాలనుకున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు కొంచెం ఎంకరేజ్ చేయండి. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్తో కలుద్దాం. బాయ్.